పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఆదివారం చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఐదేళ్లలోపు పిల్లలకు పోలియో చుక్కలు అందించారు. చిత్తూరు జిల్లా నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర mayor Amuda, CUDA chairman Katari Hemalatha, municipal corporation commissioner Narasimhan, D M H O Sudharani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పల్స్ పోలియో ఇమ్యూనేషన్ కార్యక్రమం సందర్భంగా మన జిల్లాలో రెండు లక్షల ఇరవై ఒకటి వేల పిల్లలకి పల్స్ పోలియో డోస్ ఇవ్వడం జరుగుతుంది.
నా కిందకి పెట్టినా నువ్వు ఒకటి కాంటే పెట్టుకో, లోకల్ నేను పెడద్దు.
సుమారుగా పద్నాలుగు వందల పైన బూత్ ఏర్పాటు చేయడం జరిగినాయి. సో జిల్లాలో ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పి మరియు ఆశా వర్కర్స్ ద్వారా ప్రతి ఒక్క చైల్డ్ కవర్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక టార్గెట్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారు, చూడా చైర్మన్, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మరియు చైర్మన్స్, మిగతా ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా రావడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆల్రెడీ మన కంట్రీలో పోలియో ఖతమైంది, ఎరెడికేట్ అయిపోయింది, కానీ ప్రికాషన్స్ అందరూ తీసుకోవాలి.
గమ్మున ఉంటా.
సో ఈ సందర్భంగా ఇది ఒక నేషనల్ హెల్త్ మిషన్ క్రింద ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. సో ప్రతి తల్లిదండ్రి జీరో టు ఫైవ్ ఐదు సంవత్సరం వరకు ఎవరెవరు పిల్లలు ఉన్నారో ఖచ్చితంగా పల్స్ పోలియో డోస్ ఇవ్వాలి. మీరు నియరెస్ట్ విలేజ్ హెల్త్ క్లినిక్ మరియు ఆశా జిఎన్ఎంస్ టచ్లో ఉండాలి. ఆల్రెడీ ప్రతి చోట వ్యాక్సిన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు అందరూ బేసిక్లీ పల్స్ పోలియో డోస్ ఇవ్వాలి. ఈరోజు ఏమైనా కారణంతో మిస్ అయితే రేపు ఎల్లుండి కూడా మీరు ఈ ఫెసిలిటీ ఉపయోగం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
ఈరోజు ఈ పల్స్ చుక్కలేసే కార్యక్రమంలో మున్సిపల్ ఆఫీస్లో మన కలెక్టర్ గారు, అలాగే మేయర్ గారు, చైర్మన్లు గారు, మా డిప్యూటీ మేయర్ రాజేష్ గారు, మా కమిషనర్ నరసింహ ప్రసాద్ గారు, అందరితో పాటు మా డిహెచ్ఎంఓ మేడం గారు అందరూ కలిసి ఒక ఆరేడు మంది పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంగా దాదాపు ఇరవై ఒక్క లక్ష రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మంది పిల్లలకి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది అందరూ కూడా వినియోగించుకొని వారి పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. కాబట్టి మేడం చెప్పినట్టు అప్పుడే ఎక్కడైనా విలేజెస్కి, ఊరుకో లేదంటే అవుట్ ఆఫ్ స్టేషన్ పోయి వచ్చిన వాళ్ళు కూడా వారి పిల్లలకి ఇంటి దగ్గరే కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ వేస్తారు. దీన్ని ఎన్ని డేస్ ఉంటుంది madam? Three days.
Three days.
So three days ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు కూడా వినియోగించుకుంటారని తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ ఇమ్యునైజేషన్ డే సందర్భంగా పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ జరుపుకుంటున్నాము. ఈ రౌండ్ లో మనం దగ్గర దగ్గరగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు లక్షల ఇరవై ఒక్క వేల మందికి పల్స్ పోలియో డ్రాప్స్ వేసి వాళ్ళందరినీ పోలియో రహితంగా మన ఏరియాని పోలియో రహిత ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ఉపయోగపడుతున్నాము. అంతేకాకుండా దీనికి సంబంధించి మనము పద్నాలుగు వందల యాభై బూతులు ఏర్పాటు చేసుకున్నాము. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో, అంగన్వాడీ సెంటర్స్లో, స్కూల్స్లో మరియు ట్రాన్సిట్ ప్లేసెస్లో కూడాను ఈ పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ అనేది జరుగుతుంది. దీనికి మనము ఆరు వేల మందిని వ్యాక్సినేటర్స్ని ట్రైన్ చేసి ఉన్నాము. ఈరోజు ప్రతి తల్లిదండ్రులకు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, వాళ్ళ వాళ్ళ ఈ అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల బిడ్డ వరకు కూడాను అందరూ బూత్ వద్దకు తీసుకుని వచ్చి పోలియో డ్రాప్స్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ఒకవేళ ఊరికి వెళ్ళి వేయించుకోలేని పరిస్థితులు ఉంటే రేపు ఎల్లుండి కూడాను మీ ఇంటి వద్దకే వచ్చి పోలియో చుక్కలు వేసే సదుపాయం కూడా ఉంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.